ఉద్యోగ సంఘాలతో మరోసారి ప్రభుత్వం చర్చలు. ఏపీ ఉద్యోగ సంఘాలతో ఏపీ ప్రభుత్వం మరోసారి చర్చలు జరపనుంది. పిఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, డిఏ అరియర్లు, ఇతర బిల్లులను చెల్లించాలని ఉద్యోగులు కొంతకాలంగా ఆందోళనలు చేస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు చర్చలు జరిపినా ఫలితం లేదు. ఈ క్రమంలో ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాట్లు చేస్తున్నట్లు తాజాగా ప్రభుత్వం తెలిపింది. మధ్యాహ్నం సచివాలయంలో సమావేశానికి రావాలని నేతలను ఆహ్వానించింది. ఉద్యోగ సంఘాలతో మరోసారి ప్రభుత్వం చర్చలు. ఏపీ ఉద్యోగ సంఘాలతో ఏపీ ప్రభుత్వం మరోసారి చర్చలు జరపనుంది. పిఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, డిఏ అరియర్లు, ఇతర బిల్లులను చెల్లించాలని ఉద్యోగులు కొంతకాలంగా ఆందోళనలు చేస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు చర్చలు జరిపినా ఫలితం లేదు. ఈ క్రమంలో ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాట్లు చేస్తున్నట్లు తాజాగా ప్రభుత్వం తెలిపింది. మధ్యాహ్నం సచివాలయంలో సమావేశానికి రావాలని నేతలను ఆహ్వానించింది.